హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ బాక్స్లో ఒకసారి ఏముందో చూడండి. ఈ బాక్స్లో కవర్తో ఎగ్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇలా ఎగ్స్ ఉన్నాయన్నమాట. ఈ ఎగ్స్ కవర్తో ఎందుకండి, బాక్స్లోనే తెచ్చుకోవచ్చు కదా అని మీరు అనుకుని ఉంటారు కదా, దాని గురించి చెప్తానండి. యాక్చువల్గా మా అమ్మాయి నేను కారులో వెళ్ళామండి. ఈ బాక్స్ ఇచ్చి, అమ్మ ఎగ్స్ తీసుకురా, ఇందులో ఈ బాక్స్ పట్టుకెళ్ళి ఇందులో ఎగ్స్ పెట్టిమ్మను అని చెప్పానండి. అలాగే ఉల్లిపాయలకు ఒక కవర్ ఇచ్చాను. అయితే ఉల్లిపాయలు కవర్లో వేయించుకుంది. అయితే ఈ బాక్స్ని తీసుకెళ్ళండి, అతను ఎగ్స్ పెడుతుంటే ఎవరికో అనుకుందంట. ఈ బాక్స్ అయితే తను ఇవ్వలేదు, ఎగ్స్ ఏమో అతను అందులో పెట్టేసి ఎగ్స్ చేతికి ఇచ్చాడంటండి. ఇస్తే తనకు మొహమాటం అనిపించిందంట, ముందే బాక్స్ ఇవ్వాల్సిందేమో నేను, తీరా కవర్లో పెట్టేశాడని, మళ్ళీ ఆయన తీయమంటే బాగోదని ఇంకా బాక్స్లో పెట్టించేసుకుందంటండి కవరు. పెట్టించుకుని మళ్ళీ వచ్చిన తర్వాత, అమ్మ నువ్వు షాక్ అవ్వకు, బాక్స్ మూత తీసి మళ్ళీ అందులో కవర్ ఉందని, నాకు మొహమాటంగా అనిపించిందమ్మా, మళ్ళీ కష్టపడి అన్నీ పెట్టాడు కదా, తీయమండం బాగోదని అలా తెచ్చేసాను అని చెప్పిందండి. అప్పుడు నేనేం చెప్పానంటే, సరే అతను పెట్టాడు, అతని పని వేస్ట్ అవుతుంది, నువ్వేం చేయాలి, ఆ కవర్లో అన్నీ కూడా నీ బాక్స్లో సర్దేసుకుని ఆ కవర్ అతనికి ఇచ్చేసి రావాలి కదమ్మా. అంటే మనం ప్లాస్టిక్ని avoid చేయాలనుకున్నప్పుడు అతన్ని మనం మళ్ళీ పెట్టమనక్కర్లేదు, మన బాధ్యతగా మనం చేయొచ్చు కదా, అలాగా నువ్వు అలా ఎందుకు చేసావు అన్నాను. ఏమోనమ్మా నాకు అలా అంటే నిజమే అలా చేయవలసిందేమో, నాకు అలా తొయ్యలేదు, నేను అలా చేసి వచ్చాను అని చెప్పింది. అంటే మనం ప్లాస్టిక్ని avoid చేయడానికి మొహమాట పడక్కర్లేదండి. పిల్లలు కూడా కొంతమంది ఏదన్నా పానీపూరి అలాంటివి ఏమైనా తెచ్చుకున్నప్పుడు బాక్సులు పట్టుకెళ్ళి ఇలా తీసుకురంటారా అంటే నాకు షై ఫీలింగ్, వాడు ఏమనుకుంటాడో ఏంటో, అతను అలా చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమనుకుంటారో అంటారు. ఏమండి, ప్లాస్టిక్ని avoid చేయడానికి ఏమనుకోవడం ఏంటండి, మనం పట్టుకెళ్తే మన విధానాన్ని ఇంకొకళ్ళు ఎవరొకళ్ళు ఇన్స్పైర్ అవ్వచ్చు కదా, వీళ్ళు భలే పట్టుకెళ్ళారు, మనం కూడా ఈసారి బాక్సులు తెచ్చుకుందాం అనుకోవచ్చు కదా. అందు గురించి దయచేసి మొహమాట పడకండి. చూడండి, మా అమ్మాయికి ఎంతో కష్టపడి బాక్స్ ఇస్తే ఈరోజు కవర్ ఇలా తెచ్చిందండి. కవర్ని ఎలా avoid చేద్దామన్నా అసలు ఈ ప్లాస్టిక్ చాలా దాడి చేస్తుందండి, ఏదో రకంగా వచ్చేస్తుంది. ఏమండి, మీరు మాత్రం ఇలా చేయకండి. అతను పెట్టించినా తీసేసి బాక్స్లోనే పెట్టుకుని తెచ్చుకోండి. నేనైతే అలాగే చేసేదానండి. ఓకేనండి, save environment, avoid plastic. Bye.